హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకుని 1 స్పూన్ పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 1 స్పూన్ గసగసాలు, చిన్న పచ్చి కొబ్బరి ముక్క, 3 లవంగాలు, 3 జీడిపప్పులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో, చిన్న చింతపండు, 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 6-7 వెల్లుల్లి రెమ్మలు, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్రక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని 3 లేక 4 స్పూన్ల నూనెను వేసుకోవాలి. ఆ తర్వాత దొండకాయలను క్లీన్ చేసుకుని మధ్యలోనికి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దొండకాయలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ ఉందండి. దీనిలో మరి ఒక 1 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. దీనిని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత టేస్టీ సరిపడా salt, 1 spoon red chilli powder, half teaspoon ఇలాచీ పౌడర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. దీనిలో 1 కప్ వాటర్ని వేసుకోవాలి.
ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న దొండకాయలను వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే దొండకాయ మసాలా గ్రేవీ కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.